హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం Millets breakfast గురించి తెలుసుకుందాము. ఒక కప్పు మినప్పప్పు ఉరాడాలండి. ఒక క్ల ఒక కప్పు మినప్పప్పు అంటే దోసకి ఎలాగైతే మనం నానబెట్టుకుంటామో ఒక గ్లాసు మినప్పప్పు, రెండు గ్లాసులు బియ్యం ఎలా అయితే వేసుకుంటామో, బియ్యానికి బదులు ఇక్కడ మనం మిల్లెట్స్ వాడతామన్నమాట. నేను వాడే మిల్లెట్స్ ఏంటంటే సామెలు. సామెలు రెండు గ్లాసులు తీసుకున్నాను. అంటే ఒక గ్లాసు మినప్పప్పుకి రెండు గ్లాసుల సామెలు తీసుకున్నానండి. సామెలు ఆహ్, తీసుకొని సామెలే కాదు, కొర్రలు, అడ్డు కొర్రలు, ఆహ్, తర్వాత ఈ ఊదలు, తర్వాత జొన్నలు మటుకు బాగోదండి. సామెలకు ఊ సామెలు, అడ్డుకొర్రలు, కొర్రలు ఇవి వేసుకొని మీరు నానేసుకొని దోసలా కూడా చేసుకోవచ్చు. ప్రిపేర్ చేసుకోవచ్చనమాట. చాలా బావుంటుందండి. ఇప్పుడు రెండిటిని శుభ్రంగా కడిగేసి మనం ఆహ్, మినపప్పుకి ఒక రెండు గంటల వరకు నానేసుకోవాల్సుంటుంది. సామెలైతే నాలుగు అవర్స్ అండి. నాలుగు అవర్స్ ఖచ్చితంగా మనం నానేసుకోవాలి. అప్పుడే దాని టేస్ట్ బావుంటుంది. ఇగో చూడండి, నేను కడిగేసాను. కడిగేసి సామెలు ఎంత మనం వాటర్ వేసుకుంటామో అంతవరకే ఉంటుంది. అవి పైకి రావు, ఏమవ్వదు. నాలుగు అవర్స్ నానేసుకుంటాం. మినపప్పుకు మటుకు మనం ఎంతవరకు వేసుకుంటే అది ఎంత బాగా నానితే అంత బాగా ఉబ్బి పైకొస్తాయి కదా మినపప్పు ఉరడాలు ఉరాడాలు. సో, అందుకనేసి అదొక రెండు అవర్స్ నానితే సరిపోతుంది మినపప్పు. ఆహ్, సామెలు మటుకు ఖచ్చితంగా నాలుగు అవర్స్ అయితే ఖచ్చితంగా నానాలండి. నాలుగు అవర్స్ నానితేనే అది బాగా బావుంటుందన్నమాట. ఇగో చూడండి, నేను మిక్స్ చేసేసుకున్నాను. మిక్స్ చేసేసి బాగా గ్రైండ్ చేసేసుకున్నాను. రెండు కలిపి మిక్స్ చేసుకోవచ్చండి. మినపప్పు, ఆహ్, సామెలు రెండు కలిపే నేను మిక్స్ చేసుకున్నాను. మిక్స్ చేసుకున్న తర్వాత చూడండి ప్యాటర్న్ ఎలా వచ్చిందో, సాఫ్ట్‌గా, స్మూత్‌గా వచ్చింది కదా! దీన్ని ఇప్పుడు మనం మూత పెట్టేసి నాలుగు అవర్స్ ఇది కూడా నానాలి. పిండి కలిపిన తర్వాత కూడా మనకి ఖచ్చితంగా నాలుగు అవర్స్ నానాలండి. నాలుగు అవర్స్ నానితేనే అది టేస్టీగా ఉంటుంది ఫస్ట్ మనకి. అదేం పులిసిపోవడం అలాంటివేం ఉండదు. ఆహ్, చూడండి కావాలంటే నాలుగు అవర్స్ నానిన తర్వాత దానికి మనకి ఇగో చూడండి. అగో పైన ప్యాటర్న్ చూసారా ఎలా ఉందని ఉబ్బినట్టు వచ్చింది. చిన్న చిన్న బబుల్స్ గట్రా ఉన్నాయి. బబుల్స్ ఇగో చూసారా? బబుల్స్ గట్రా వచ్చాయి. దీనివల్ల ఏంటి అంటే పిండి బాగా నానింది అని మనకి తెలుస్తుందనమాట. చూడండి ఎంత మృదువుగా, స్మూత్‌గా, ఫ్లఫీ ఫ్లఫీగా కనిపిస్తున్నదో. ఆహ్, సేమ్ ఇడ్లీ పిండి ఎలాగైతే క మనకి బాగా నానితే ఎలా ఫ్లఫీగా కనిపిస్తుందో, సేమ్ ఇలాగ సామెల దోసలు కూడా ఫ్లఫీ ఫ్లఫీగా కనిపిస్తుంది. ఇందులో కొంచెం మనం ఇప్పుడు సాల్ట్, కొద్దిగా వాటర్, దోస పిండి కదండీ, మరీ అంత తిక్కగా ఉంటే బాగోదు కాబట్టి సాల్టు, కొద్దిగా వాటర్ వేసుకొని కొంచెం ఆహ్, మరీ పల్చగా కాదు, మరీ తిక్కుగా కాకుండా కలుపుకోవాలి. అగో అలా చూసారా, నేను ఇలా కలుపుకున్నాను కదా! ఇలా కలుపుకోవాలనమాట నీట్‌గా. నీ ఎంత బావుంటుందంటే అంత బావుంటుంది. ఇందులో నేను రెండు రకాల ప్యాటర్న్ ఏసాను. ఒకటి ప్ ప్లెయిన్ సామెల దోసేసాను పిల్లల కోసం అనేసి. ఆహ్, ఇంకొకటేంటంటే కారం వేసి, అది కారం కూడా ఏంటంటే అవిసె గింజల పొడేసానండి. పైన అవిసె గింజల పొడి అనేది చల్లానమాట. హ్మ్. చాలా మంచిదండి. అవిసె గింజల పొడి వేసుకోవడం వల్ల మనకి చాలా లేడీస్కి ఉన్నా కానీ జెంట్స్కి ఉన్న ప్రాబ్లమ్స్, జెంట్స్లో కానీ లేడీస్లో కానీ ఏంటంటే హార్ట్ ప్రాబ్లమ్స్ అనేవి రావు. తర్వాత క్యాన్సర్ పేషెంట్లు కూడా ఇది చాలా మంచిది. అలాగే లేడీస్కి పీ పీసీఓడి ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, అలాంటి ప్రాబ్లమ్స్, గర్భసంచి ప్రాబ్లమ్స్, తర్వాత డేట్లు మెన్సెస్ సరిగ్గా అవ్వకపోకుండా ఉండేటప్పుడు ఇలాంటి అవిసె గింజల పొడి కానీ యూసేజ్ కొంచెం పెంచుకుంటే మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఒకటి నెయ్యి ఒక స్పూన్ వేసానండి, అది కూడా నేను ఆవు నెయ్యి వేసాను ఆరోగ్యపరంగా నేను. అగో చూడండి, క్రిస్పీ క్రిస్పీ దోశలు రెడీ. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.